అమరవాణి, సంస్కృత సూక్తులు,అర్ధాలు. సంతప్తాయసి సంస్థితస్య పయసో నామాపి న శ్రూయతే ముక్తాకారతయా తదేవ నళినీ పత్రస్థితం దృశ్యతే అంతఃసాగర సుక్తిమధ్యపతితం తన్మౌక్తికం జాయతే ప్రాయేణాధమ మధ్యమోత్తమ జుషామేవం విధా వృత్తయః. కాలిన ఇనుము మీద పడ్డ నీరు నామరూపాలు లేకుండా పోతుంది. అదే నీరు తామరాకు మీద ముత్యంలాగా కనపడుతుంది. ఆ నీరే సముద్రంలోని ముత్యపు చిప్పలో పడి ముత్యమవుతుంది. అధమ, మధ్యమ, ఉత్తమ స్థానాలను పొందిన వారి స్థితి ఇలాగే ఉంటుంది. రెండవ శ్లోకం. యః ప్రీణయేత్ సుచరితైః పితరం సపుత్రః యద్భర్తురేవ హితమిచ్చతి తత్ కళత్రం తన్మిత్రమాపది సుఖే చ సమక్రియం యత్ ఏతత్ త్రయం జగతి పుణ్యకృతో లభంతే. సత్ప్రవర్తనతో తండ్రిని సంతోషపెట్టినవాడే కొడుకు, భర్త మంచి కోరినదే భార్య, ఆపదలను సంపదలను సమంగా ఉండేవాడే మిత్రుడు. ఈ మూడు పుణ్యాత్ములకే లభిస్తాయి. మూడో శ్లోకం. దుర్భిక్షే చాన్నదాతారం సుభిక్షే చ హిరణ్యదం చతురోహం నమస్యామి రణే ధీరం రుణే శుచిం. కరువులో అన్నదానం చేసేవాడికి, సుభిక్షంలో సువర్ణదానం చేసేవాడికి, యుద్ధంలో ధైర్యం కలవాడికి, రుణం లేనివాడికి నా నమస్కారం. ఇవాల్టి అంశం యోగ్యతలు. యోగ్యతలు అనే దాని మీద మనం ఇవన్నీ చెప్పుకున్నాం.